కామన్ మ్యాన్ వాయిస్ మీ నందం. మనం తిరుపతి జిల్లా రేణిగుంట మండలం విమానాశ్రయం దగ్గర ఉన్నాం. ఇది కార్బన్ ఫ్యాక్టరీ. ఈ ఫ్యాక్టరీ దగ్గర కార్మికులు హఠాత్తుగా బయటకు వచ్చేసారు. ఏం విషయం అనేది వాళ్ళతో నేరుగా మాట్లాడితేనే మనకు తెలియ వచ్చేటట్టుంది. పరిస్థితి ఏమంటే, ఒక ఫోన్లో నాకు విషయం తెలిసింది ఒక మిత్రుని ద్వారా. అసలు ఈ మామూలుగా 12 గంటల సేపు పని చేయించుకోవడం ఇప్పుడు ఆనవాయితీగా మారిపోయింది. మామూలుగా 8 గంటల పని అనేది మామూలుగా మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుండి అంతకు ముందే కూడా అమల్లో ఉంది 8 గంటల పని. ఆయనే అయితే దుర్మార్గం ఏమంటే ఈ 8 గంటల పని అనేది తీసేసి 10 గంటల నుండి 12 గంటల వరకు పని చేయించుకోవడం అనేది ప్రారంభమైపోయింది ఈ రాష్ట్రంలో. దీనికి కారణం ఏమంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఒక తీర్మానం చేసింది గత నెలకు ముందు, 8 గంటలు కాదు 10 గంటలు 12 గంటలు కూడా పని చేయించుకోవచ్చు యాజమాన్యాలు అని చెప్పి చెప్పుకొచ్చినట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే ఈ కార్బన్ పరిశ్రమ 12 గంటలు పని చేయించుకొని 24,000 రూపాయల నుండి 25,000 రూపాయల దాకా జీతం ఇస్తామని చెప్పినట్టు తెలుస్తుంది. అయితే వీళ్ళ జీతం నేరుగా ఇచ్చేటప్పటికి 12,000 నుండి 15,000 రూపాయలే ఇచ్చారని చెప్పి చెప్పుకొచ్చారు. అందుకోసమే ఈ కార్మికులందరూ కూడా నిరసన తెలియజేస్తూ బయటకు వచ్చేసారు. అయినా ఈ నిరసనని సరైన పద్ధతిలో యాజమాన్యం అర్థం చేసుకోకుండా ఇక్కడుండే కాపలాదారులు వాళ్ళని మెడబెట్టి మ్యాన్ హ్యాండిలింగ్ చేసినట్టు తెలియవస్తుంది. అయితే ఈ విషయాన్ని చాలా సీరియస్ గానే కార్మికులందరూ కూడా బయటకు వచ్చేసి నిరసన తెలియజేస్తున్నారు. రాష్ట్ర ప్రజలందరూ, కార్మికులందరూ దీన్ని సపోర్ట్ చేస్తూ వీళ్ళకి జీతం 25,000 ఇచ్చే చేయాలని చెప్పి వాళ్ళు కోరుతున్నారు. అదే వాళ్ళ నిరసన. కాబట్టి వాళ్ళకి మనం అందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా సపోర్ట్ చేస్తూ తెలియజేయాలని చెప్పి కోరుతున్నారు. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వీళ్ళకి 24 గంటల 12 గంటల పనికి 25,000 వాళ్ళు చెప్పినట్టు ఇవ్వాలని చెప్పి కోరడం జరుగుతుంది. నేరుగా వీళ్ళతో మాట్లాడదాం. చూసారు కదా, నిరసన ఎంత దారుణంగా ఉందో. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఒక్కొక్కరు మాట్లాడండి సార్, ఒక్కొక్కరు మాట్లాడండి. ఇప్పుడు నేరుగా కార్మికులతో వాళ్ళ సమస్యలు కనుక్కుందాం. వాళ్ళు బయట ఎందుకు వచ్చారు? కార్బన్ నుండి ఈ పరిశ్రమ పేరు ఏం పేరండి? కార్బన్ కాదు, niyoliks. గతంలో కూడా నాకు ఈ కంప్లైంట్స్ వచ్చాయి, వీళ్ళు ఓటీలు చేయించుకొని డబ్బులు లేదు, మోసం చేశారు అని చెప్పి తెలియవస్తుంది. కాబట్టి ఇప్పటికైనా వెంటనే వాళ్ళకి అదనంగా పని చేయించుకున్నారు, జీతం మాత్రం 12,000కి కుదించి వాళ్ళని వేధిస్తున్నారు.
23 రోజులు పనిచేస్తే 6,000 ఇస్తారు. అంటే అంతే అంటారు.
చార్జ్ ఇంత దుర్మార్గంగా ఉంది, ఇంత దారుణంగా.
ఫుడ్ అడిగినా పెట్టరు. ఫుడ్ ఇంత పెడతారు, అడిగితే కూడా ఇంకా బా లేదు, ఇంకా లేదు.
అన్నం పెట్టేదానికి కూడా దారుణం అండి. ఇంత పరిస్థితి దారుణంగా ఉంది. కాబట్టి
వాచ్ మ్యాన్ వాళ్ళు కొట్టేదానికి వస్తున్నారు.
చూసారా ఎంత దుర్మార్గంగా నేను విషయం తెలియకనే చెప్పాను. వీళ్ళ యొక్క ఆవేదన ఎంత దారుణంగా ఉంది. మొత్తం యువత, రాష్ట్రంలో యువత దగ్గర 10 గంటల నుండి 12 గంటల పని చేయించుకొని చాలా చోట్ల ఇదే పద్ధతి కొనసాగుతుంది. ప్రధానంగా రేణిగుంట విమానాశ్రయం దగ్గర మనం మామూలుగా ఎంతో ప్రపంచ ప్రసిద్ధి కాంచిన తిరుమలేసిని తలుచుకొని మొక్కుతాం. అయితే ఆ మొక్కే చోటే ఇంత దారుణంగా ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకొని వీళ్ళ జీతం 25,000 ఇచ్చి తీరాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ డిమాండ్ చేస్తుంది.
శాలరీ వాళ్ళు 18,000 ఇచ్చిన యాక్సెప్ట్. తినడానికి ఫుడ్ పెట్టరు వాళ్ళు. ఒక రొమ్ము చేసి పెట్ట అంటే లేదు ఇంకా అందరూ పెట్టాలంటే లాస్ట్లో మిగిలిందే డస్ట్బిన్లు వేస్తారు. అదే విధంగా 10 మందికి పెడితే తింటారు కదా, తింటారు కదా. ఐడి కార్డు లాక్కుంటారు కొంతమంది వాళ్ళ నుంచి వస్తారు.
ఒకటేమంటే శాలరీ అడిగితే కొడతారు, శాలరీ అడిగితే కొడతారు, శాలరీ అడిగితే ఎందుకు కొడతారు?
ఐడి కార్డు లాక్కొని లేదు.
శాలరీ అడిగితే ఎందుకు కొడతారు?
మరి మొత్తం మీద చూస్తా ఉంటే ఇంత దారుణం, అన్నం పెట్టేదానికి కూడా ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీన్ని సరైన పద్ధతిలో అర్థం చేసుకోవాలా. వెంటనే వాళ్ళ జీతాల్ని, వాళ్ళకి ఇవ్వాల్సిన జీతాల్ని వాళ్ళకి అప్పగించాలా. అసలు ఇక్కడ ఉండే సెక్యూరిటీ వాళ్ళ మీద చేయి చేసుకోవడం ఏంది? ఇంత దుర్మార్గం ఎక్కడన్నా జరుగునా? ఇంత కాలర్ పట్టుకొని మెడ పట్టుకొని తోసేయడం ఎంత జరుగునా? అన్నం పెట్టేదానికి కూడా ఇంత దారుణం జరుగునా? కాబట్టి ఇంత దుర్మార్గంగా వ్యవహరించడం మంచిది కాదు. కామన్ మ్యాన్ వాయిస్ సార్ని తీసొచ్చేసి యూట్యూబ్ ఛానల్ మీరు కార్మికులకు సపోర్ట్ చేస్తారా? ఎవరికి సపోర్ట్ చేస్తారు సార్? సార్ గోపాల్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు, మీరు కార్మికులకు సపోర్ట్ చేయాలి. ఇంత దారుణంగా వ్యవహరించారు. మెడబట్టి తోసారంట వాళ్ళని, సెక్యూరిటీ మెడపట్టి తోసారంట, మ్యాండల్ హ్యాండ్లింగ్ చేశారు. పోలీస్ సార్ కూడా వచ్చారు. వాళ్ళు కార్మికులకు సపోర్ట్ చేస్తారని ఆశిద్దాం. ఎందుకంటే వందల మంది బయటకు వచ్చారు ఈరోజు, వందల మంది బయటకు వచ్చారు. వాళ్ళ పేర్లంతా ఎవరెవరు ఏమేమి మాట్లాడినారు, ఈ పేర్లు సేకరిస్తున్నారు. వాళ్ళ మీద పనిష్మెంట్ చేస్తారా ఏమో అనుమానం వస్తా ఉంది.
సార్ ఇంకోటి ఏమంటే సార్ చిన్న విషయం, ఇప్పుడు వీడియోలు ఎవరెవరైతే కనబడతా ఉంటారో వాళ్ళందరూ ఐడి కార్డు పీక్కునేసి ఇంక మీరు లేదు మీ డ్రాప్ ఇంకా అనేసి వాళ్ళు తీసేస్తారు.
కాబట్టి ఇంత దుర్మార్గంగా ఉంది. స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇట్లాంటి పరిస్థితి ఎక్కడా కొనసాగలేదు. ఇది చాలా దుర్మార్గంగా ఎవరైతే ప్రశ్నించాడో వాళ్ళ మీద దాడి చేయడానికి ఈ యాజమాన్యం niyoliks ప్రయత్నం చేస్తున్నట్టు మనకు కనబడుతుంది. కాబట్టి వెంటనే దీని మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి జోక్యం చేసుకొని ఇక్కడ ఈ ప్రాంత నియోజకవర్గ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు కూడా జోక్యం చేసుకొని వెంటనే వీళ్ళకి న్యాయం జరిగే విధంగా చేయాలని చెప్పి మన CM voice Nandam demand చేస్తుంది.